Hi friends, welcome to Challa vlogs. ఇది మీకు చూపిస్తున్న 3.5 సరం ఈస్ట్ ఫేస్ బిల్డింగ్. చూడండి, గేట్ రూము పియూపీ ఉండాది, ఫ్యాన్ కూడా ఉండాది. ఇది మిద్ది మీదకి స్టెప్స్, స్టెప్స్ కింద వాషింగ్ మిషన్ అలా పెట్టుకోవచ్చు. ఇది చూడండి, బండలు ఏం లుక్ ఉన్నాయి. ఇది వచ్చి మెయిన్ డోర్ ఫ్రెండ్స్. ఎంటర్ అవుతానే మెయిన్ డోర్ ఎంటర్ అవుతానే హాల్ వస్తుంది. హాల్ పెద్దది. పియూపీ చూడండి హాల్లో. షోకేస్ అది, షోకేస్ పెద్ద బాగుండదు ఫ్రెండ్స్. Hand wash. ఇది వచ్చి వంట రూము. చూడండి వంట రూమ్ ఎలా ఉండదు. ఈ డ్రారు, ప్లేట్లు అలా పెట్టుకునేదానికి. అది సింక్ ఉండదు. హాల్లో మిర్రర్ కూడా ఇచ్చారు చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది కబోర్డ్స్ చూడండి. పైన పియూపి, ఫ్యాన్ కూడా. ఇది అటాచ్ బాత్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్. హాల్లో లైట్ చూడండి ఫ్రెండ్స్, ఏముండదు, బాగా లుక్ బాగుంది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది దీని కబోర్డ్స్ పైన ఉన్నాయి. దీంట్లో కూడా ఫ్యాన్ ఉండదు. అది షోరూమ్. అది అంటే ఏదన్నా వేస్ట్ సామాన్ పైన పెట్టుకోవచ్చు. ఇది దీనికి అటాచ్ బాత్రూమ్. ఇది మొత్తం రెండింటికి కూడా వెస్టర్న్ టాయిలెట్ ఫ్రెండ్స్. ఇది షోకేస్ బాగుంది, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇబ్బంది ఏం లేదు.